హాయ్ అండి, అందరికీ నమస్తే. మనము సిఎస్సి ఐడి కార్డ్ సర్వీస్ ఇంకొక న్యూ సర్వీస్ మనము మొదలు పెట్టడం జరిగింది. ఇందులో మనము కాలేజీకి సంబంధించిన ఐడి కార్డ్స్ కానీ, స్కూల్కి సంబంధించిన ఐడి కార్డ్స్ కానీ, మరియు ఐడి కార్డ్స్ మీద ట్యాగ్స్, ఐడి కార్డ్స్ మీద ట్యాగ్స్ మీద నేమ్స్ వస్తాయి కదా. మీకు ఆల్రెడీ మన విజిటింగ్ కార్డ్ ఒకటి మనం మీకు యూట్యూబ్లో పెట్టాం కదా, అలాగే ఆ ట్యాగ్స్ డిజైనింగ్ చేయడం జరిగింది మనము. అలాగే ఈ డిజైనింగ్లో ఆ ట్యాగ్స్ మీద మనము ఏ నేమ్ అయితే మీరు ఏ కాలేజీ నేమ్ కానీ, లోగో కానీ, మీకు ఎటువంటి సంస్థలకు సంబంధించిన కానీ ఆ ట్యాగుల మీద, ఐడి ట్యాగుల మీద మనం నేమ్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మనం ఎక్స్పర్ట్ ఫర్ ఐడి ట్యాగుల మీద మనం ఎక్కడో ఢిల్లీ, ముంబై, కోల్కతా, విజయవాడ ఇట్లా పోవాల్సిన అవసరం లేదండి. మనం వాట్సాప్ ద్వారా మమ్మల్ని సంప్రదిస్తే మనం ఈ ఐడి కార్డులు ట్యాగులు కూడా బల్కుగా ఎవరికన్నా ట్యాగులు కావాలన్నా కూడా బల్కుగా ట్యాగులు మాత్రమే కూడా మనం ప్రొవైడ్ చేస్తాం. అలాగే మనం ఐడి కార్డ్స్ బల్కుగా కానీ వందని వంద కానీ, యాభై కానీ, ఇరవై కానీ, పది కానీ, కనీసం ఒకటి కూడా మనం ఐడి కార్డ్ డిజైన్ చేసి కొరియర్ చేస్తాం. అందరూ కూడా మీకు ఎవరైనా ఈ సర్వీస్ కావాల్సినట్లయితే ఈ సర్వీస్ కావాల్సినట్లయితే మీరు మన తప్పనిసరిగా మన వాట్సాప్ నెం మన వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. Nine one five four seven three double one zero six. మంచి సర్వీస్ అందించబడును. మీరు ఏ రాష్ట్రమైనా పర్లేదండి, ఏ జిల్లా అయినా, మనం ఆంధ్ర, తెలంగాణ ఎవరైనా కూడా మనం సంప్రదించవచ్చు. వాట్సాప్ ద్వారా మీకు డి ఐడి కార్డ్ డిజైన్ చేసి కూడా ఒకసారి మీకు సెండ్ చేయడం జరుగుతుంది. కావాల్సిన వారు, ఓన్లీ కావాల్సిన వాళ్ళు మాత్రమే మాకు మెసేజ్ చేయండి. టైంపాస్కు చేద్దామనే వాళ్ళు టైంపాస్ చేయొద్దండి ప్లీజ్. దయచేసి ఎవరు అన్యదా భావించవద్దండి. ఈ ఇందులో ఉన్న సర్వీసులు ఎవరికన్నా కావాల్సినట్టయితే మనకు వాట్సాప్ చేయండి. మీకు ఖచ్చితంగా మనం పర్ఫెక్ట్గా మీకు సర్వీసెస్ అందిస్తాము. కనీసం ఒక్క ఐడి కార్డు కావాలన్నా కూడా మనము ఒక ఐడి కార్డే మనము డిజైన్ చేసి మీ ట్యాగ్ మీద నేమ్ వేసి మీకు ఎక్కడ మీకు కొరియర్ అడ్రస్ మీరు మాకు మెసేజ్ చేస్తే అక్కడికి మేము కొరియర్ చేస్తాము. ఇలాగ ఇందులో ఉన్న ఐడి కార్డులు ట్యాగులు చూడండి. ఆ ట్యాగుల మీద నేమ్స్ ఆల్రెడీ మనం డిజైన్ చేసి ప్రింట్ చేయడం జరిగింది. ఇలాగ మనకు నెక్స్ట్ వస్తుంది. ఇప్పుడు కంప్యూటర్లో మనం ఇలాగ డై డిజైన్ చేసుకోవడం జరిగింది. ప్లీజ్ ఎవరికైనా కావాల్సినట్లయితే మమ్మల్ని సంప్రదించండి. Thank you so much అండి. Please like, subscribe.
ఎవరైనా మీరు ప్లీజ్ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేస్తే మమ్మల్ని సపోర్ట్ చేసినట్లుగా వీలవుతుందండి. ప్లీజ్ మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Please share me and like. Thank you so much అండి. Thank you for support.